Praise the Lord. యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రెండు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథం నూట పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం.
రెండు వేల ఇరవై ఐదు
దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వాయిద్యము గెలుచును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యెహోవాను స్తుతించుడి. ఎందుకనగా యెహోవాయందు భయభక్తులు గలవారు ధన్యులు. అట్టివారముగా ఆయన ఆజ్ఞలు పాటించుచు నడుచుచు ఆయన మార్గంలో అధికంగా ఆనందించుచు ఉండే స్థితిని మనం కలిగి ఉండాలి. దేవుని యొక్క విశ్వాసంలో కొనసాగుతూ ఆయనని నిరంతరం ఆరాధించు మన సంతతి, మన సంతానం పిల్లలు భూమి మీద బలంగా దృఢంగా నిలిచేటట్లు ఉంటే విధముగా జీవితాలు వెలిగింపబడతాయి. అలా నింపుకునే వారంగా మన యొక్క ప్రార్థనలు కొనసాగించాలి. దేవుని పిల్లలంగా మనం ఈ లోకంలో మెలగాలి.
ఈ వాక్య వాగ్దానం యొక్క ఫలము ఫలితము చూడగలము, అనుభవించగలము, అన్నింటా విజయం పొందగలము. అట్టి దైవస్థితిని దేవాది దేవుడు అనుగ్రహించి తన దివ్య లక్షణమైన శక్తిని బలమును మనందరికీ నూరంతలుగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన మా యేసుక్రీస్తు ప్రభువా, ఈరోజు వాక్య వాగ్దానం ద్వారా మాకు గొప్ప ధైర్యం ఇచ్చి మాలో ఉన్న దిగులును భయమును పోగొట్టి నీయందు విశ్వాసముతో నిలవబడగల శక్తితో నీ దూతలను మాకు తోడుగా ఉంచినందుకు స్తోత్రములు చెల్లించుచున్నాం. మాలో ఎవరైతే ఒంటరితనం, భయము, భీతి కలిగి సైతాను శోధనల చేత పీడింపబడుతున్నారో వారందరినీ యేసుక్రీస్తు నీ రక్తంలో కంచెవేసి కాపాడి ఏ దుష్ట శక్తులు తాకకుండా నీ సంరక్షణలో ఖాయమని వేడుకుంటున్నాము.
రోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ప్రార్థన వినుచున్న ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవపెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలను కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున పదివేల మంది దండెత్తి వచ్చినను భయపడక ఆయన వాక్కుతో మనపై సంపూర్ణమైన బలము అనుగ్రహించి ఆశీర్వదింపచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ Maranatha.
ఏది నీ చిత్తమే, నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే. వేచియుంటిమి, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా.